ఏడాది అయిపోయింది. ఈ ఏడాదిలో Jagan ని ఎంత కిలికేశారో అంత, ఎంత కెలకాల్సిందో అంతా కిలికేశారు. జగన్మోహన్ రెడ్డిని, వైసీపీని ఎంత ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది పెట్టేశారు. లేని లిక్కర్ స్కామ్ని తెర మీదకు తీసుకొచ్చారు అనేది వైసీపీ చేసిన ఆరోపణ. అలాగని చెప్పి అందులో ఇప్పటి వరకు కూడా ఏదైనా ఈ ఈ లిక్కర్ స్కామ్ ఇలా జరిగింది, దాని ఆధారాలు ఇవి అని చెప్పి ఒకటైనా నిరూపించగలిగారంటే ఇంకా విచారణ కొనసాగుతుంది. అలాగే ఎంతమందిని అరెస్టులు చేశారు, ఎంతమంది మీద కేసులు పెట్టారు, జగన్మోహన్ రెడ్డి పరామర్శలకు వెళ్తుంటే ఎన్ని రకాలుగా అడ్డుకునే ప్రయత్నం చేశారు, ఆయన మీద చివరికి ఎన్ని కేసులు పెట్టారు అంటే Jagan ని ఎంత కెలకాలో అంతా గెలికేశారు ఈ ఏడాది పాటు. ఆయన కూడా హనీమూన్ పీరియడ్ వదిలేద్దాం అనుకున్నారు, వదిలేశారు. ఇంకా కెలక్కపోవడం మంచిది, ఎందుకంటే Jagan ఇంకా రంగంలో దిగిపోతున్నారు, ప్రజల్లోకి వచ్చేయడానికి సిద్ధమైపోయారు, యువకులను యువతను కూడా రెడీ చేస్తున్నారు. అలాగే Jagan కార్యకర్తలు, అభిమానులు, వైసీపీ నాయకులందరూ కూడా రెడీగా ఉన్నారు Jagan పిలుపు కోసం. ఎందుకంటే ఏడాది అయిపోయింది, ఇక నాలుగేళ్ళు ఉంది. నాలుగేళ్ళు ఉంది అనుకోవడం వేరు, నాలుగేళ్లే ఉంది అనుకోవడం వేరు. ఎందుకంటే ఏడాది ఏదో నిన్న మొన్న ఎలక్షన్ వచ్చినట్టు ఉన్నాయి, గిర్రం తిరిగింది, ఏడాది అయిపోయింది. ఆల్రెడీ రెండో ఏడాదిలోకి వచ్చేసాం. రెండో ఏడాదికి వచ్చేసాము అంటే ఈ రెండో ఏడాది పోతే ఇంకొక మూడేళ్ళు మాత్రమే ఉంది. సో ఈ మూడేళ్ళు ఈ రెండేళ్లలో వీళ్ళు వీళ్ళు ఏదో రెండు వేల ఇరవై ఏళ్ళు ఎన్నికలు వస్తాయంటున్నారు, అది ఎంతవరకు కరెక్టో తెలియదు, రాకపోవచ్చు రావచ్చు. కానీ రెండు వేల ఇరవై తొమ్మిది టార్గెట్ అయితే పెట్టుకోవాలి ఖచ్చితంగా. అప్పుడైతే ఖచ్చితంగా ఎలక్షన్స్ వస్తాయి, ముందు వచ్చినా రాకపోయినా రెండు వేల ఇరవై తొమ్మిది అయితే గ్యారంటీ. సో ఇటువంటి నేపథ్యంలో ఇంకా Jagan ని ఇరికించి, ఇంకా Jagan మీద లేదంటే వైసీపీ నాయకుల మీద కేసులు పెట్టాలి, ఇంకా వాళ్ళని ఏదో చిత్రహింసలు చేయాలి అని అనుకుంటే అది Jagan కి Jagan గ్రాఫ్ను పెంచుతుంది, Jagan ను కంప్లీట్గా పాజిటివిటీగా ఆయన మారే అవకాశం ఉంటుంది. అదంతా కూడా అంటే లేనిపోని ఇబ్బందులు తెలుగుదేశం పార్టీయే అనవసరంగా ఆయన జోలికి వెళ్ళి అనవసరంగా Jagan ని లేదంటే వైసీపీ నాయకుల్ని ఇబ్బందులు పెట్టి, ముందంటే పెట్టారు సోషల్ మీడియా కేసులని అవని ఇవని పెట్టారు. ఓకే, తప్పు చేస్తే పెట్టాల్సిందే, తప్పేం లేదు, అందులో కేసులు పెట్టాలి, శిక్షలు పడాలి ఎవరైనా. కాకపోతే ఆయన కూడా చెప్పాడు మేము కూడా వస్తే రెడ్ బుక్ అన్నారు, ఆ బుక్ అన్నారు, అంటే భయపెట్టి రాజకీయం చేయడం ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు చేస్తారు? అలాగే అలాగని చెప్పి వాళ్ళు భయపడుతూ ఉంటారా ప్రతిపక్షం అన్నాక? మహా అయితే కేసులు పెడతారు, అరెస్ట్ చేస్తారు, టార్చర్ చేస్తారు, ఇబ్బందులు పడతారు. వాళ్ళు కూడా తెగించేసి ఉన్నారు, రెడీ అయిపోయారు. ఏళ్ల తరబడి జైల్లో ఉంచుతారు, ఎన్నేళ్ళు ఉంచగలుగుతారు, ఎన్నాళ్ళు ఉంచుతారు చూద్దాం అనేది. బయటకు వచ్చి వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు లోపలికి వెళ్తున్నారు. వాళ్ళకు కూడా అలవాటు అయిపోయింది వైసీపీ వాళ్ళకు కూడా. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పటికైనా ఇక పాలన మీద దృష్టి పెట్టాలి. వైసీపీ రెడీ అవుతుంది కాబట్టి టీడీపీ Janasena లు కూడా నెక్స్ట్ ఏంటి, ఇప్పుడు ఇప్పుడు అమలు చేయాలి, ప్రజల్లో నమ్మకం కలిగించుకోవాలి, మళ్ళీ టీడీపీ వస్తేనే రాష్ట్రం బాగుపడుతుందని ప్రజలు నమ్మేలాగా ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. Jagan ని కిలుకుతా కూర్చుంటే మళ్ళీ రేపొద్దున్న అధికారంలోకి ఎవరు వస్తారా, ఎవరిని కూర్చోబెట్టాలని ప్రజలు కూడా ఆలోచించడం మొదలు పెడతారు.